మా తల్లిదండ్రులు మమ్మల్ని కని పెంచి పెద్ద చేసి మంచి సంస్కారాన్ని నేర్పించి కంటికి రెప్పలాగా మమ్మల్ని కాపాడుకొని ఇప్పుడేమో మీకు లక్షల లక్షలు తగలబోసి మరి మీ కొడుక్కిచ్చి కన్యాదానం చేసి మీ కోడలికి మీ ఇంటికి కోడలిగా పంపించింది మీరు తనని కూతురిలాగా లేదా కనీసం ఒక మనిషిలాగా చూసుకుంటారని కానీ మీతో మీ కుటుంబాలతో నానా మాటలు అనిపించుకోవడం కోసం మాత్రం కాదు. ఇది మీరు గుర్తిస్తే చాలా మంచిది. ఈ విధంగా గుర్తించకుండా ఒళ్ళు కొవ్వు పట్టి కొట్టుకునే అత్తామామలకు మాత్రమే ఇది ఒక వార్నింగ్ అండి. అంతేకాని మంచిగా చూసుకునే వాళ్ళకు మాత్రం తప్పు కాదు, తప్పుగా అనుకోవద్దు ఎవరును. మీరు ఎదుటివారి నుంచి ఎలాంటి గౌరవ మర్యాదలైతే కోరుకుంటున్నారో ఆడపిల్లను కన్నా తల్లిదండ్రులకు కూడా అలాంటి గౌరవ మర్యాదలే దక్కాలి కదా. వాళ్ళు ఆడపిల్లని కన్నంత మాత్రాన మీకు లొంగి ఉండి మీతో నానా మాటలు పడాలా? మీరు మగపిల్లాన్ని కన్నంత మాత్రాన మీకేమైనా కొమ్ములు కిరీటాలు మొలిచాయా? మీరేమైనా పెద్ద తోపులమని మీ ఫీలింగా? ఆ విధంగా మేము పెద్ద తోపులం అని ఫీల్ అయితే మట్టుకి ఇది మీకే నష్టం. ఫ్యూచర్లో మీ బతుకు రోడ్డు మీద పడ్డ పిచ్చి కుక్క మాదిరిగా అయిపోతుంది. గుర్తుంచుకొని జాగ్రత్తగా ఉండండి ఇకనైనా.